చెప్తున్నారు అంతే, డిఎస్సి వాయిదా పడాలని చెప్తున్నారు. వాళ్ళు దానికి రీజన్స్ కూడా చెప్తున్నారు. సో నేను మీకు రేవంత్ రెడ్డికి సంబంధించింది మళ్ళీ చూపిస్తాను. ఆయన మాట అంటే విద్యార్థులు రెచ్చగొడుతున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే విద్యార్థుల బాధ తెలుసుకోవడం కాదు, విద్యార్థులు రెచ్చగొడుతున్నాడు. ఈ రెచ్చగొట్టే విధానం దేనికి? ఇంతగానం వీళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇంతగానం వాళ్ళు కాళ్ళ వేళ్ళ దండం పెట్టి చెప్తున్నా కూడా వినిపించుకో వాళ్ళతో పోలుస్తున్న విధానం చూస్తుంటే ఒక్కసారి మళ్ళా వినండి. నిరుద్యోగులను అసలు ఎందుకు రెచ్చగొ మీతోటి అయితే ఎందుకు కాదు, టెక్నికల్ అంశాలు ఏమున్నాయో వాళ్ళకి వివరించండి. అంతేకాని వాళ్ళని కిరాయి వాళ్ళతో పోల్చి వాళ్ళ కిరాయి ఇచ్చి వాళ్ళని రెచ్చగొడుతున్నారని మీరు ఎట్లా మాట్లాడతారు? ఇది ఎంతవరకు? ఇప్పుడు మనకు ఉద్యమ సమయంలో ఈరోజు రోడ్డు ఎట్లా కనపడుతున్నాయో కనపడుతుంది. ప్రజాభవన్ ముందు తెరిచిన గేట్లో అని చెప్పి ఏమి లాభం వాడికి వస్తే? ఒక్క వినతి పత్రం తీసుకునేవాడున్నాడా? ఒక్కరన్నా హక్కును చేర్చుకొని మాట్లాడే వాళ్ళు ఉన్నారా? పైగా ఇవన్నీ పక్కన పెట్టి సిగ్గు లేకుండా నిరుద్యోగులు రెచ్చగొడుతున్నారు. ఏ రకంగా రెచ్చగొడుతున్నారో ఒక్కసారి చూడండి.
అట్లనే గ్రూప్ 3 కూడా దానికి ఒక 5 లక్షల మంది, దీనికి ఒక 5 లక్షల మంది పరీక్షలకు ఈరోజు అప్లికేషన్లు పెట్టుకుంది. ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే కోచింగ్ సెంటర్లు బతుకుతాయి. ఒక్క నెల ఏదైనా పరీక్షలు గ్రూప్ 1 గ్రూప్ 2నో పోస్ట్ పోన్ చేస్తే సెంటర్కు 100 కోట్ల రూపాయల ఫీజులు వస్తాయి. ఇవాళ కోచింగ్ సెంటర్ల మాఫియా కొంతమంది కిరాయి మనుషులను పెట్టి ఆ కిరాయి మనుషులతో రోడ్ల మీద ధర్నా చేసి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు. మోతీలాల్ అని ఒక లంబ
అర్థమైందా? మీరు ఇంతగానం ఈరోజు మీరు ఇంతగానం చేస్తున్నారంటే పోస్ట్ పోన్ చెయ్యలేము, ఏ పరిస్థితుల్లో చేయలేకపోతున్నామన్న విషయాన్ని కనీసం చెప్తున్నారా? స్వయాన తెలంగాణ ముఖ్యమంత్రి ఎంత ఫకరెక్కిన మాటలు అనాలి వీటిని చెప్పండి. నిజంగా ఎంత రెచ్చగొట్టే మాటలు ఇవి. వాళ్ళు ఒక ఆవేదనతో ఉన్నారు. ఆ ఆవేదనతో వాళ్ళు ఏమన్నా చేసుకుంటే ఎవరి మీద తోద్దాం అనుకుంటున్నారు మీరు? ఇది ఏదన్నా ఆవేశంలో ఉన్న పిల్లలకి వాళ్ళని సావధానపరచడానికి, వాళ్ళని కనీసం కొంత వాళ్ళని కన్సోల్ చేయడానికి కొంచెమన్నా మీకు మనసు లేదా? ఏం మీకు ఒక బిడ్డ ఉంది కదా, ఇదే నా పద్ధతి? రోడ్ల మీదకి వచ్చి ఆ ఆడబిడ్డలు ఆ పిల్లలందరూ కూడా వచ్చి తిండి తిప్పలు నీళ్లు లేక అవస్థ పడుతుంటే మీకు కిరాయి గాల లేక కనపడుతున్నారా? అంటే ఎంత రెచ్చగొట్టుడు ఈ మాటలు. ఎప్పుడన్నా చూసినామా ఈ 10 ఏళ్లలో ఇంత ఘనమా? చేస్తే చేయి, లేకపోతే లేదు, ఉంటే ఊడు, ఉంటే ఉండు, లేకపోతే ఊడితే ఊడన్నట్టుగా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే చెప్పు. ఇది కాదు మేము ఈ నేపథ్యంలో మేము దీన్ని వాయిదా వేయలేము, మేము పెడతామని చెప్పు. కానీ మీరు బీఆర్ఎస్ వాళ్ళపైన ఇటు కోచింగ్ సెంటర్ల పైన మీరు నెపం నెట్టి వాళ్ళ జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నారా? రేపు వాళ్ళకి ఏమన్నా జరిగితే ఎవరు బాధ్యులు?
ఆ కన్న తల్లిదండ్రుల గోస ఎవరు తీరుస్తారు? ఇలా వాళ్ళకి ఏం చేయాలో అర్థమైతలేదు, ఎక్కడికి పోవాలో అర్థమైతలేదు, ఏం చెప్పుకోవాలో అర్థమవుతలేదు. గ్రూప్లల్లో సూసైడ్ నోట్స్ పెట్టుకుంటున్నారు వాళ్ళు. ఎందుకు మీకు మనసు కనికరిస్తలేదు? ఎవరి కోసం ఈ పాలన? ఎట్లా మీకు ఎట్లా మనసు వస్తుంది? ఇంతమంది యావత్ తెలంగాణ అయ్యో అనేసి కన్నీళ్ళు గారుస్తుంటే మీకెందుకు రావట్లేదు మనసు? ఇంత హీనంగా మీరు కంపేర్ చేస్తారా? ఇది కూడా చూడండి. ఇంకా
బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూర్చోబెట్టారు. ఇంకొక పక్క చర్చనే ఒక దళితుని దీక్ష కూర్చోబెట్టారు. ఇవాళ ఇంకో కోచింగ్
మీకు ఇవాళ బక్క జడ్సన్ అనే వ్యక్తి ఇవాళ గుర్తుకొచ్చిండా? ఆయన ఏదో ఏమన్నారు చూడు, ఏదో లీడర్ అని మాట్లాడితే బక్కా జడ్సన్ పోరాటం చేసినాడు. అయ్యాలు ఎవరిస్తే చేసిరు? కాంగ్రెస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీ పైన పోరాటం చేస్తుంటే ఎంత కొన్నారు ఆయనకు? ఎన్ని లెక్కలు కట్టించారు? ఎంత కిరాయి ఇచ్చిర్రు జడ్సన్కి? ఆ రోజు డ్రగ్స్ కానించి మొదలు పెడితే ప్రతి ఒక్క అంశం పైన ఈ రోజు మహేందర్ రెడ్డి లాంటి వ్యక్తులు వద్దు వాళ్ళని మళ్ళీ తీసేయండి అని చెబితే తీసుకెళ్ళి సస్పెండ్ చేసిర్రే. మరి మీ దిక్కు మాట్లాడుతున్నప్పుడు ఆ రోజు పైసలు ఇచ్చిరా? ఈరోజు ఆయన ఏ పార్టీ కండువానన్నా కప్పుకున్నాడా? ఆయన ఎట్లా అది నాలుకనా తాటి మటనా ఎట్లా మాట్లాడాలనిపిస్తుంది? ఇవాళ మీకు నిరుద్యోగుల పిల్లలు వచ్చి రేపు డిఎస్సి జర పోస్ట్ పోన్ చేయండి రా నాయనా అని కన్నీళ్ళతోటి వేడుకుంటుర్రు. మీకు పాపం చేరలేదేమనుకొని వాళ్ళు అనుకుంటారు కదా, దయచేసి సీఎం సార్కు చేరే వరకు పంపండి, దయచేసి సీఎం సార్. ఈయన చూస్తే ఈ మాటలు అంటే మీ సమయం ఏ రకంగా వృధా, మిమ్మల్ని ఏ రకంగా ట్రీట్ చేసిరో ఒక్కసారి మరి అర్థం చేసుకోండి ఇక.
సెంటర్ అయిన దీక్ష కూర్చున్నాడు. మోతీలాల్ కూర్చోవాలి, ఎందుకు పక్క చర్చ? నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్ రావుకు, కేటీఆర్ కు, సన్నాసులారా మీరు దీక్ష కూర్చోండి, మీరు సావనైన సావాలి, వాయిదాయిన పడాలి. ధైర్యం ఉందా? రాని ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముందర బామార్దులు ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. గ్రూప్ 1 పరీక్ష, గ్రూప్ 2 పరీక్ష
మరి వాళ్ళు కూర్చుంటే ఈయనేం చేస్తాడు? ఏం చేస్తావు? వాళ్ళు కూర్చుంటే నువ్వేం చేస్తావు? నువ్వురా, ఎందుకు రాకూడదు క్యాంపస్కి? తెలంగాణ ముఖ్యమంత్రిగా వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ఉందా 6 సెకండ్లు నిల్చో, కనీసం 6 సెకండ్లు. ఇలాంటి నియంతలకు ఎట్లాంటి గతి పట్టిందో చూసుకుంటూ వస్తానే ఉన్నాం. ఎన్నేళ్ళు చరిత్రలో హీనులుగా మిగిలిపోరా మీరు? ఆ రకంగా విద్యార్థులను రెచ్చగొట్టి ఏం చేయాలనుకుంటున్నారు? కష్టపడి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని ఈరోజు మళ్ళీ ఆగమాగం చేయడానికి అందరు కూడా మోపైనారు అయ్యాల.
అంటే మంచిగా ఉండొద్దు, ఆగం కావాలి, ఇవ్వాలి, ఎవడికో అప్పచెప్పాలి. మీకు ఎవ్వరికి తెలంగాణలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు గోస పడుతుంటే మీకు ఇలా కళ్ళకి ఏడగనబడుతుంది. ఎవరైనా దాని గురించి మాట్లాడితే కిరాయోళ్ళు, అమ్ముడు వైరు. మరి మీరు ఇదే మీకు చెప్పారు కదా, ఇదే మీకు అశోక్ సారు బస్సులు పెట్టి వ్యయ ప్రయాసలకు ఏర్చి కాళ్ళ ఏళ్ళ పత్తి చేలు, మిరప చేలు, వరి చేలు అన్నిట్లో పడి కాళ్ళ ఏళ్ళ మొక్కిరు కదా. ఎంత పైసలు ఇచ్చుకున్నారు వాళ్ళని? జడ్సన్ మీ దిక్కు మాట్లాడుతున్నప్పుడు ఎంత పైసలు పెట్టి కొన్నారు? మరి మీరు కొంటే మిగతా వాళ్ళు కొన్నట్టే. మీరు ఒప్పుకుంటారా మేము కొన్నామా ఆనాడు అనేసి? నిరుద్యోగులందరూ కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యాలనేసి పాపము అంత కంకణం కట్టుకున్నారు కదా, మారుతుందేమో మార్పు కోసం అన్నారు కదా. మరి ఇలా ఈరోజు రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళందరికీ ఎంత కిరాయి ఇచ్చారు మీరు? అంటే మీరు ఇచ్చిరా? అంటే అన్నీ ఓటుకు నోటుకు లాగానే ఉంటాయనుకుంటున్నారా? బాగులు సంచులు మోసుకుపోయినట్టు కాబట్టి మనకు అది అలవాటు కాబట్టి మనం ఎంతసేపు ఎవడు మాట్లాడినా వాడు అమ్ముడు పోయిండు, ఎవడు మాట్లాడినా వాడు కిరాయి గండ్లని మాట్లాడుతుండే. ఎందుకంటే మనం బ్యాగులు మోసుకుపోయిన చరిత్ర కదా మన, అందుకేనా ఇంత మాటలు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే ఇలా బాధ కలుగుతుంది. ఇలా న్యాయంగా కోరుతున్న కోరికలు కనీసంగా పిలిపించి మాట్లాడండి, పోనీ ఒక కమిటీ వేసుకోండి, చెప్పరా? మీ ఇంటెలిజెన్స్ కళ్ళు మూసుకొని పోయిందా వాళ్ళ కిరాయాల్లో అసలైన వాళ్ళు? అంటే మీరు ఈ లెక్కన ఈ పోయిన 4-5 ఏళ్ళలో ఎంతమందికి కిరాయిలు ఇచ్చారు మీరు? ఎంతమంది కిరాయిగాళ్ళని రోడ్ల మీద తిప్పారు? మీరు ధర్నాలు చేసేటప్పుడు, మీరు రాస్తారోకాలు చేసేటప్పుడు ఎంతమంది కిరాయిగాళ్ళని తెచ్చుకున్నారు? ఈ మాటలు ఇప్పుడు రెచ్చగొట్టి మాట్లాడు. కొంచెమన్నా మనకి ఇది ఉండాలి, కొంచెమన్నా మనకంటూ కొంచెమన్నా మనసు, కొంత మన మానవత్వం ఉంటుంది. ఎంత పెద్ద కుర్చీలో కూర్చున్నా ఆ కుర్చీలు పదిలము కావు. మీకు చరిత్ర తెలియంది కాదు కదా, తెలియకపోతే తెలుసుకోవచ్చు. ఆ కుర్చీ ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఊడుతుందో తెలియదు. ఊడితే ఎవరు దేకను కూడా దేకడు, మళ్ళీ తర్వాత ఎవరు దేకను కూడా దేకడు. ఏమైతుంది ఒక మెసేజ్ పాస్ చేస్తే? మీరు పోయి మహబూబ్నగర్లో ఇట్లాంటి మాటలు మాట్లాడతారా? రెచ్చగొట్టే మాటలు మాట్లాడతారా? అంటే తెలంగాణలో ఏం కావాలనుకుంటున్నారు? తెలంగాణ సర్వనాశనం కావాలనుకుంటున్నారా? దయచేసి అభ్యర్థులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మీరు చేసే మీ ఆవేదన, మీ కన్నీళ్ళు, మీ సూసైడ్ లెటర్స్ అవన్నీ వాళ్ళకు మిమ్మల్ని కిరాయి వాళ్ళతో జమ కట్టిరు. మీరు నిజమో కాదో కూడా వాళ్ళకి తెలియదా? మోతీలాల్ని కొన్నారు, జడ్సన్ని కొన్నారు, అశోకుని కొన్నారు. మిగతా మీడియాకు కళ్ళు ఎక్కడ పోయినాయో అర్థమవుతలేదు. రిపోర్ట్ లేదా మీ దగ్గర వీళ్ళు నిజమైన వాళ్ళు కాదో? అంటే మరి అలవాటు పడ్డ బాణం కదా, కిరాయిలను తెప్పించుకొని కిరాయిలు ఇచ్చి మీరు గత 5 ఏళ్ళకెళ్ళి మరి మీరు చేసిన పోరాటం అంటే మీరు చేసి ఉంటారు కదా, మరి అవన్నీ మరి కిరాయిలతో చేసి ఉంటారు అంటే. అందుకనే మీకు ఎప్పుడు ఈ మూటలు ముడుపులు ఇవి తప్ప మీకు ఇంకా రెచ్చగొట్టుడు తప్ప ఇంకేం అర్థమవుతుంది. బట్ బహుపరాక్ తస్మాత్ జాగ్రత్త, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయొద్దు.
మన సీటు పదిలం కాదు, అది గుర్తుపెట్టుకుంటే. ఎందుకంటే ఆ సీటు ఉంచాలో ఊడగొట్టాలో తెలంగాణ సమాజానికి బాగా తెలుసు. కానీ నిరుద్యోగులకు నేను చెప్పేది, విద్యార్థులకు ఒకటే మాట, దయచేసి రెచ్చిపోకండి, సమన్వయం పాటించండి. మిమ్మల్ని కిరాయిగాళ్ళతో పోలుస్తున్నారు కాబట్టి చాలా తెలివిగా ప్రవర్తించండి. చివరిగా ఒక్క మాట చెప్తున్నారు, సూసైడ్ లెటర్లు గ్రూప్లలో వేస్తున్నారు, దయచేసి ఎవ్వరు కూడా అవసరమైతే వాళ్ళ ఉద్యోగం పీకండి, మీ ఉద్యోగాల కోసం. దయచేసి ఆత్మహత్యలకు పాల్పడవద్దు. మీరు పోతే ముఖ్యమంత్రికి నష్టమో, మంత్రికి నష్టమో, ఇంకా ఎమ్మెల్సీలకు నష్టమో, కోదండరామ్కో ఏం నష్టం జరగదు. ఇట్లా కంటి తుడుపు చర్యలాగా తోసేస్తారు. మీ కుటుంబాలు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకు గోసం. దయచేసి అట్లాంటి ప్రయత్నం చేయకండి, పోరాటం చేయండి, కళ్ళు తెరిపించండి, అవసరమైతే వాళ్ళ సీటు ఊడగొట్టండి, కానీ వాళ్ళ ఉద్యోగం ఊడగొట్టండి మీ ఉద్యోగాల కోసం. కానీ దయచేసి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు పాల్పడవద్దు. Thank you.